నమస్తే సోదరీమణులారా, ఈ రాత్రి మీ భర్త ఎడమవైపు నిద్రించే స్త్రీలు ఈ మాటలను జాగ్రత్తగా హృదయపూర్వకంగా వినండి. ఒక్క చిన్న తప్పిదం మీ భర్త జీవితాన్ని నాశనం చెయ్యవచ్చు, మీ జీవితాన్ని కూడా అస్తవ్యస్తం చెయ్యవచ్చు. నిద్ర అనేది సాధారణమని అనుకుంటారు కదా, ఇటు పడుకున్నా అటు పడుకున్నా ఒకటేనని భావిస్తారు. కాని వాస్తుశాస్త్రం, జ్యోతిష్యం స్పష్టంగా చెబుతాయి, నిద్రదిశ ఎంతో కీలకం. వివాహితులైన మీరు ఈ మాటలను తేలిగ్గా తీసుకోకండి. లేకపోతే మీ జీవితంతో పాటు మీ భర్త జీవితంలోనూ గొప్ప సమస్యలు తలెత్తవచ్చు. ఈరోజు మీకు ఒక అద్భుతమైన ఆశ్చర్యకరమైన విషయం చెప్పబోతున్నాను. ఇది మీరు ఇంతకు ముందు ఎన్నడూ విని ఉండకపోవచ్చు. దీని వెనుక జ్యోతిష్య, వాస్తుశాస్త్రీయ కారణాలు తెలిస్తే మీ మనసు ఆశ్చర్యంతో నిండిపోతుంది. మీరు ఆలోచిస్తారు, ఇన్నాళ్లూ మనం ఈ అలవాటును పాటిస్తూ వచ్చామా? ఇంట్లో వస్తున్న అనారోగ్యాలు, సంబంధాల్లో అపార్థాలు, ఆర్థిక ఇబ్బందులు ఇవన్నీ మన తప్పిదం వల్లేనా? ఈరోజు మీ మనసును కదిలించే సత్యం తెలుస్తుంది. ఈ మాటలను మొదటి నుండి చివరి వరకు శ్రద్ధగా వినండి. పూర్తి సమాచారం మీకు స్పష్టంగా అర్థమవుతుంది. లక్ష్మీదేవి ఆశీస్సులు మీపై ఉండాలంటే ఈ మాటలను ఇష్టపడండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్లో జయలక్ష్మీ మాత అని రాయండి. మీ రాశిని కూడా తప్పక రాయండి. మీ రాశి ఆధారంగా భాగ్యం, సమస్యలకు సులువైన పరిష్కారాలు చెబుతాం. ఊహించండి, రాత్రివేళ చల్లని వాతావరణం, చంద్రకాంతి గదిలోకి జొరబడుతోంది. ఇంట్లో నిశ్శబ్దం, ఫ్యాన్ తిరిగే శబ్దం మాత్రమే వినిపిస్తోంది. ఎప్పుడో ఒకసారి బయట నుండి జంతువుల స్వరం. మీ భర్త లేదా మీరు రోజంతా పనిచేసి అలసిపోయి నిద్రకు సిద్ధమవుతున్నారు. ఇప్పుడు చెప్పండి, భర్త భార్య ఏవైపు పడుకోవాలి? ఈ చిన్న ప్రశ్న గురించి ఎప్పుడైనా ఆలోచించారా? ఈ చిన్న ప్రశ్న మీ జీవితానికి కొత్త దిశనిస్తుంది, ఇంట్లోని సమస్యలను ఒక్క చిటికలో తొలగిస్తుంది. భార్య ఎడంవైపు పడుకోవాలా, కుడివైపు పడుకోవాలా? ఈ ప్రశ్నకు జ్యోతిష్య, వాస్తు, ఆయుర్వేద కారణాలను చెబుతాను. మీరు సరైన మార్గంలో ఉన్నారా, లేక మీ తప్పిదం వల్ల భర్తకు ఇబ్బందులు వస్తున్నాయా? ఈ ప్రశ్న సాధారణంగా అనిపించినా దీని వెనక లోతైన భావోద్వేగ, శాస్త్రీయ కారణాలున్నాయి. ఒక చిన్న కథ చెబుతాను. రాధికా మోహన్ల వివాహం 5 ఏళ్ల క్రితం జరిగింది. తొలినాళ్లలో వారు ఒకరినొకరు ఎంతో ప్రేమించుకున్నారు. రాధిక పుట్టింటికి వెళితే మోహన్ ఆమె గుర్తు తట్టుకోలేక వెంటనే కలవడానికి వెళ్ళిపోయేవాడు. కాని కొన్ని నెలలు తరువాత వారి మధ్య నిశ్శబ్దం చోటు చేసుకుంది. సంబంధంలో అసంతృప్తి కనిపించింది. రోజూ గొడవలు మొదలయ్యాయి. రాధికకు మోహన్ ప్రేమ చూపడం లేదనిపించేది. మోహన్కు రాధిక తన్ను అర్థం చేసుకోవడం లేదనిపించేది.
ఈ గొడవలు విడాకుల వరకు వెళ్లే స్థితికి చేరాయి. ఒకరోజు రాధిక తన స్నేహితురాలి ఇంటికి వెళ్లి అక్కడ ఒక వృద్ధమ్మను కలిసింది. ఆ అమ్మమ్మ నవ్వుతూ ఒక జీవిత సత్యాన్ని చెప్పింది. రాత్రి మీరు మీ భర్త ఏ వైపు పడుకుంటారో అది సంబంధం మాధుర్యాన్ని నిర్ణయిస్తుంది. తప్పు దిశలో పడుకుంటే దాంపత్య జీవితం సుఖమయం కాదు. గొడవలు, అపార్థాలు, దూరాలు పెరుగుతాయి. భాగ్యం లేనట్లు కష్టాలు తప్పవు. ఒక్క చిన్న దిశ మార్పిడితో మీ జీవితం సుఖమయం కాగలదు. ఈ మాటలు రాధికకు వింతగా అనిపించినా మనసులో జిజ్ఞాస మొదలయ్యింది. నేను ఏ తప్పు చేస్తున్నాను అని అడిగింది. అమ్మమ్మ చెప్పింది, భర్త ఎడమవైపు పడుకోవడం భావోద్వేగాలను బలోపేతం చేస్తుంది. ఎడమవైపు పడుకోవడం వల్ల భర్త కుడి మెదడు చురుకవుతుంది. అది ప్రేమ, శ్రద్ధ, ఆప్యాయతల స్థానం. ఇది సంభాషణను పెంచుతుంది, అపార్థాలు తగ్గుతాయి, సంబంధం గాఢమవుతుంది. ఆయుర్వేదం కూడా ఇదే చెబుతుంది. ఎడమవైపు పడుకోవడం రక్తప్రసరణను మెరుగుపరుస్తుంది, గుండె ఆరోగ్యం బాగుంటుంది, గాఢనిద్ర వస్తుంది. ఈ మాటలు విని రాధిక ఆశ్చర్యపోయింది. తను రోజూ భర్త కుడివైపు పడుకుంటున్నానని గుర్తుచేసుకుంది. భయంతో అమ్మమ్మను అడిగింది, కుడివైపు పడుకోవడం వల్ల ఏమవుతుంది? అమ్మమ్మ చెప్పింది, కుడివైపు పడుకోవడం శక్తి సమతుల్యతాన్ని భంగపరుస్తుంది, భర్త ఎడమ మెదడు చురుకవుతుంది. అది తర్కం, వివాదాల స్థానం. తొలినాళ్లలో సమస్యలు కనిపించవు, కాని సంబంధం పాతబడినప్పుడు వివాదాలు మొదలవుతాయి, గొడవలు, అపార్థాలు పెరుగుతాయి. వాస్తుశాస్త్రం కూడా కుడివైపు పడుకోవడం దాంపత్య జీవితంలో సమస్యలను తెస్తుందని చెబుతుంది. రాధిక ఈ సలహను పాటించింది. ఆ రాత్రి నుండి భర్త ఎడమవైపు పడుకోవడం మొదలుపెట్టింది. తొలినాళ్లలో పెద్ద మార్పు కనిపించలేదు. కాని కొన్ని రోజుల తర్వాత మోహన్ ఆమెతో సంతోషంగా మాట్లాడసాగాడు. గొడవలు తగ్గాయి, సంబంధం మళ్లీ మధురమయ్యింది. వారి జీవితంలో కొత్త కాంతి వెలిగింది. ఎడమవైపు, కుడివైపు పడుకోవడం వల్ల వచ్చే లాభాలు, నష్టాలు మీకు అర్థమయ్యాయి. కాని కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. నిద్రించే ముందు మీరు అలసిపోయి ఉంటారు. మగవాళ్లు ఉద్యోగంలో, స్త్రీలు ఇంటి పనులతో శ్రమిస్తారు. అలాంటి సమయంలో మొబైల్, ల్యాప్టాప్ వంటి ఎలక్ట్రానిక్ వస్తువులను దగ్గర ఉంచకండి. వీటి నుండి వచ్చే రేడియేషన్ నిద్ర క్వాలిటీని దెబ్బతీస్తుంది, మనసులో ఒత్తిడి, చిరాకు పెరుగుతాయి. ఇవి గొడవలకు దారితీస్తాయి. రెండవ జాగ్రత్త, నిద్రభంగమును కలిగించే డబ్బుడిలో లేదా దెవల శబ్దాలతో నిద్రించవద్దు. ఇది మనసుకు శాంతి లేకుండా చేస్తుంది. గాఢమైన నిద్ర రాదు. సరిచేయండి. శరీరం మొత్తం దిశను మార్చాలి, తల మాత్రమే కాదు. భర్త ఎడమవైపు పూర్తి శరీరంతో పడుకోండి. మూడో జాగ్రత్త, దిండు చాలా ఎత్తుగా లేదా పల్చగా ఉండకూడదు. ఇది మెడ, భుజాల నొప్పులకు దారితీస్తుంది. నాలుగో జాగ్రత్త, గది వాతావరణం శాంతిమయంగా ఉండాలి. మృదువైన లైటింగ్, సుగంధ దీపం ఉంచండి. చాప, దుప్పటి శుభ్రంగా, సుగంధంగా ఉండాలి. ఐదవ జాగ్రత్త, గుండె, శ్వాస, వెన్నెముక సమస్యలు ఉంటే వైద్యుడిని సంప్రదించండి.
నిద్రలోకి వెళ్లే ముందు కోపం, ఒత్తిడిని వదిలేయండి. రోజంతా ఎవరైనా తిట్టినా, బాధపెట్టినా దాన్ని మర్చిపోండి. మంచి ఆలోచనలతో నిద్రించండి. మీ కుటుంబం, పిల్లలు, ఇల్లు, కలలు గురించి ఆలోచించండి. సానుకూల ఆలోచనలతో నిద్రిస్తే మీ జీవితం సానుకూలంగా మారుతుంది. భర్త ఎడమవైపు పడుకోవడం వల్ల నకారాత్మక భావోద్వేగాలు పోతాయి, సంతోషం మొదలవుతుంది. కొన్ని ఉపాయాలు. నిద్రకు ముందు భర్తతో 5 నిమిషాలు ఆప్యాయంగా మాట్లాడండి. కళ్లలో కళ్ళు పెట్టి సంభాషించండి. మొబైల్, టీవీ లేకుండా కేవలం మీరు, మీ భర్త మాత్రమే. గదిలో చందనం, గులాబీ, లావెండర్ సుగంధాలు వ్యాపింపచేయండి. ఇవి మనసును శాంతపరుస్తాయి. బిస్తరి మీద ఒకే చోట పడుకోకండి. ఎప్పుడూ ఇటు అటూ కదలండి. కాని భర్త ఎడమవైపే పడుకోండి. నిద్రకు ముందు ఒక గ్లాసు నీరు తాగండి. ఈరోజు చాలా బాగా గడిచింది అని అనండి. అది నిజం కాకపోయినా సానుకూలతను నింపుకోండి. ఎడమవైపు పడుకోలేని పరిస్థితి ఉంటే ఒక నిమిషం భర్త చెయ్యి పట్టుకుని కళ్ళు మూసుకుని గాఢంగా శ్వాస తీసుకోండి. ఇది అపార్థాలను తొలగిస్తుంది. ఇంట్లో విరిగిన చిత్రాలను ఉంచకండి. వివాహ చిత్రాలను అందమైన ఫ్రేమ్లో పెట్టండి. ఇది ప్రేమను పెంచుతుంది. ఎడమ, కుడివైపు పడుకోవడం కేవలం శారీరక స్థితి కాదు. ఇది సంబంధాల్లో శక్తి, భావోద్వేగాల సరైన దిశ. ఈ ఉపాయాలు పాటిస్తే మీ సంబంధం సంవత్సరాల పాటు మధురంగా ఉంటుంది. వాస్తుశాస్త్రం దాంపత్య జీవితంలో సమతుల్యతను నొక్కి చెబుతుంది. భర్త, భార్య ఇద్దరు ఇంటి శక్తి కేంద్రం. వారి మధ్య ప్రేమ, సామరస్యం ఉంటే ఇల్లు ఆనందంతో నిండుతుంది. భర్త ఎడమవైపు పడుకోవడం శుభప్రదమని వాస్తు చెబుతుంది. ఇది స్త్రీ స్థానాన్ని సౌభాగ్యశక్తిగా గుర్తిస్తుంది. సంబంధం బలపడుతుంది. సానుకూల శక్తి వ్యాపిస్తుంది. కుడివైపు పడుకోవడం శుభం కాదు. ఇది చిన్న విషయాలపై ఒత్తిడి, అపార్థాలను తెస్తుంది. నిద్ర దిశ కూడా ముఖ్యం. దక్షిణ దిశలో తల, ఉత్తర దిశలో కాళ్లతో పడుకోవడం ఉత్తమం. ఇది గాఢనిద్ర, మనశ్శాంతి, శక్తి ప్రవాహాన్ని సరిగ్గా ఉంచుతుంది. మన సాంప్రదాయాల్లో ప్రతి చిన్న విషయంలో లోతైన అర్థం ఉంది. భార్య ఎడమవైపు పడుకోవటం సంబంధాన్ని బలపరుస్తుంది. ఇది కేవలం శారీరక అలవాటు కాదు, మానసిక, ఆధ్యాత్మిక సమతుల్యత. పాతకాలంలో వృద్ధ మహిళలు కొత్త కోడళ్లకు ఈ సలహా ఇచ్చేవారు. ఇది సాంప్రదాయం మాత్రమే కాదు, ఇంటి సమృద్ధి, సుఖం యొక్క ఆధారం. ఈ రోజుల్లో కొందరు దీన్ని అంధవిశ్వాసంగా తీసుకుంటారు. కాని వాస్తు, శక్తి దృష్టిలో దీని లోతైన అర్థం అర్థమవుతుంది. సరైన దిశలో పడుకుంటే నిద్ర గాఢంగా, మనసు శాంతంగా, తాజాగా ఉంటుంది. మరుసటి రోజు భర్త భార్య మధ్య కొత్త ఆప్యాయత కనిపిస్తుంది. తప్పు దిశలో పడుకుంటే నిద్ర అధూరం, చిరాకు, గొడవలు వస్తాయి. కాబట్టి భార్య ఎడమవైపు పడుకోవడంపై శ్రద్ధ పెట్టండి. ఇది మీ సంబంధాన్ని మరింత బలంగా, మధురంగా చేస్తుంది. ఈ సమాచారం మీ శ్రేయస్సు కోసం. జ్యోతిష్య, ధార్మిక ఉపాయాలను మీ విశ్వాసంతో ఆచరించండి. ఈ మాటలు నచ్చాయా? కామెంట్లో జై మాతాలక్ష్మి అని రాయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరో కొత్త కథతో కలుద్దాం. జై శ్రీరామ్.